మంచికలపూడి రాంబాబు గారి ఆరుపళ్ళ విభాగం గిత్త. మంచికలపూడి రాంబాబు గారు, ఉప్పలపాడు, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి జత, గుంటూరు జిల్లా వారి గిత్త. కంబైన్ విభాగంలో ఆర్ఆర్ బుల్స్ జూనియర్ సింగమలైతో కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి మంచికలపూడి రాంబాబు గారి ఆరుపళ్ళ విభాగం గిత్త. ఏ సైడ్ వచ్చిందన్న?
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్ దిగుతున్నటువంటి మంచికలపూడి రాంబాబు గారి ఆరుపళ్ళ విభాగం గిత్త. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, జూనియర్ సింగమలై తోటి కంబైన్ విభాగంలో దిగుతున్నటువంటి గిత్త.